박혜리 교로가 또 나와서 갈라 내장무가라내장무가내장무가라무가가하

ദേവനേ മാന്തു you E 「もうやばれよ」 నింగ దేవదేవా ముకు కడుపులో పూల కోసిని yeah చేసేవేం బాబాయ్ అవును రాముడు ఈ ప్రకృతి అందాన్ని చూస్తూ చూస్తూ అలాగే వచ్చేసాను రాముడు ఎంత మాట ఎంత మాట ప్రకృతి అందాన్ని చూస్తూ చూస్తూ అలా వెళ్ళిపోయావు మరి ఎవరైనా మంచి అమ్మాయి కనపడితే వెళ్ళిపోతావా ఏమి అప్పుడు రాముడు ఆడపిల్లల వెంట పాడడం చాలా తప్పని నిన్న మా రాజగురువు గారు ఓ పాఠం చెప్పారు తెలుసా అలాంటి స్థానం చేర్పిస్తున్నది మంచి చెడలాగే లాగే ఎప్పుడు ఉంచె నువ్వు అడవులో మనం చాలా దూరం వచ్చేసాం కదా అవును మోరుమూరు అనుకుంటా ఉంది కడుపు కావాలంటా ఉంది ఏదైనా పండు కలుపు అయితే కానీ ఇప్పుడు సాధ్యపాయ ఏదో ఒక మంచి పండుకు పట్టు పెట్టండి నీ నీవద్దనే ఉంటే నేనైనా కొట్టింది Apa nama <tuk> nama tu nak suruh silalu ah ah azdan నా షోలేదండి నమస్తే అండాల నా పేరు లచ్చండి మాది పులిరాజు పట్నం ఏడకి పదామడి ఉంటుంది ఏదో మీ వాటి మహారాజుల ఇళ్ళల్లో గంజేసుకుని బట్టలు ఇతికే శాఖలో వాళ్ళం బాబయ్య మా పుట్టింటికి మా అమ్మగారిని చూసిపోదామని వచ్చిన బాబయ్య ఏంటి తిచి ముండా నీనేనే ని పెళ్ళాన అనుకున్నావా ఏంటి నువ్వు ఉర్కో నువ్వు చెప్పదలచుకున్నది ఏంటో నిర్భయంగా చెప్పు నాకి ఏ భయం లేదు నేనున్నాను చెప్పు ఏం లేదు బాబు నాకుండ ఉండ అమ్మా రాముడు అన్నం ఇల్లి ఉర్కో హ్మ్ మీ అమ్మ నాన్న ఆ మైల్ పక్కి బండి కనలో ఈ బాణాలు ఆడ మీద వదలకూడదా అని అలా అనుకున్నాను బాబయ్య అంతే బాబయ్య ఒకప్పుడు ఈ పానగట్టు పట్టణం ఎంత అందంగా ఉండేదో మహారాణి మహారాజు అన్నప్పుడు ఇప్పుడు ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా గుడ్కాలు కుటుంబాలు అలసారాలు ఇవే బాబయ్య తల్లిదండ్రులు ఏమయ్యా ఎక్కడున్నాడు చెప్పు రాముడు చెప్పు ఈ విషయం తెలియకూడదని ఎందుకు ఆజ్ఞాపించారు రాముడు నేను శాసిస్తున్నాను ఏం జరిగిందో చెప్పు రాముడు చెప్పు ఉన్న నా తల్లిని ఆ మాయన పతిని చెడబట్టుకొని వెళ్ళాడా మరి నా తండ్రుడు చెప్పు రముడు చెప్పు

తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారు అక్కడికి సమీపించుకుంటే అవ్వలేదు రాముడు ఇదిగో చంద్రహా ఇక నాకు ఆయన నేను ఇక్కడ ఉందే వెళ్తాను ఇతను పిడుగులాంటి వార్త విదములు ఏమైపోతారు నా ఆనవాడగా ఈ హారాన్ని పెద్ద తల చూపించి నమస్కారములు విన్నమించు వెళ్ళాము

గాచిన పానుగంటి వంశానికి అపకీర్తి మీలాంటి వీరులకు పుట్టి నిల్లైన పానుగంటి రాజగృహానికి కళంకము భరింపలేదు కన్న తల్లికి జరిగిన ఈ అవమానము విశ్వ కళ్యాణానికి కలిగిన ఈ పతనము పానుగంటి వంశానికే కాదు ప్రపంచానికే కల్పంతము ఆనంద పులకితమైన ప్రపంచ భద్రతకు అడ్డుకుండా నిలిచిన ఆ మాయాగిని సంహరించవలసినది ఫకీరును నాశనము చేయడము లేక ఈ పానుగంటి వంశమే నాశనము కావడము తెలుసుకోవాలి పానుగంటి నివాస ముచ్చగా ఆధారుడే నా తల్లిని నా తల్లిని ఒకనొక ఇంద్రజాలపుడి బారి నుండి తప్పిప్పలేకపోయావా లోకమాన్య పటివ్రతైన నా తల్లికి ఇలాంటి కష్టాలు కల్పించడం నీకు న్యాయమ తల్లి ఏది ఏది నీ రుద్రముడు కనిపించింది yeah రక్షణ